హాయ్ ఎవ్రీవన్, నేను మీ పవన్ని. Welcome back to our channel G P K Shorts and Entertainment. Content is ours, entertainment is yours. Maruti Nagar Subrahmanyam movie భయ ఈరోజు రిలీజ్ అయింది. మన అందరి అభిమాన నటుడు rao ramesh గారు మెయిన్ లీడ్లో చేశారు. lakshman karya డైరెక్టర్. రిలీజ్కి ముందు ఒక బజ్ అయితే ఉంది భయ ఈ మూవీకి. దానికి కారణం rao ramesh గారే. మామూలుగా వేరే హీరోస్ మూవీలోనే rao ramesh గారు ఉన్నారంటేనే మనకు ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది. అలాంటిది ఫుల్ లెంత్ ఎంటర్టైన్మెంట్ క్యారెక్టర్లో ఉన్నారంటే కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అయితే బిల్ట్ అవుతాయి. సో ఈ మూవీకి కూడా అదే జరిగింది. మరి ఆ ఎక్స్పెక్టేషన్స్ ఈ మూవీ రీచ్ అయిందా లేదా, rao ramesh గారి యాక్టింగ్ ఎలా ఉంది అనేది ఈ రివ్యూలో తెలుసుకున్నాం. మీరైతే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంటను గట్టిగా కొట్టి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి భయ్యా. Please like, share and subscribe. Okay అండి, కమింగ్ టు రివ్యూ. ఇదొక family fun and emotional drama. Main story plot, కొన్ని comedy scenes, Rao Ramesh, Ankit Koyya characters. Ankith Koyya అంటే అదేనండి, మన ఆయ్ సినిమాలో one of the friend character చేశాడు కదా. ఇవైతే బాగున్నవే మూవీలో. అండ్ వీళ్ళతో పాటు ఇంద్రజ, హీరోయిన్ ramya pasupuleti, హర్షవర్ధన్, అన్నపూర్ణమ్మ, ప్రవీణ్ వీళ్ళందరూ కూడా వారి వారి క్యారెక్టర్లు అయితే బాగానే న్యాయం చేశారు. ఈ స్టోరీలో మంచి మెసేజ్ కూడా ఉంది భయ్య, అండ్ మంచి ఎమోషన్స్ కూడా ఉన్నాయి. ఒక మనిషి ఏదైనా సాధిస్తే పట్టుదల అంటారు, అది సాధించకపోతే మొండితనం, మూర్ఖత్వం అంటారు. సో ఈ ప్లాట్ బేస్డ్గానే ఈ స్టోరీ నడుస్తుంది విత్ సమ్ ఎంటర్టైన్మెంట్. ఈ మూవీకి మెయిన్ ప్లస్ పాయింట్స్ అంటే ఆలోచించకుండా ఫస్ట్ మనం rao ramesh గారి పేరు చెప్పచ్చు. తను అనుకున్న గవర్నమెంట్ జాబ్ సాధించడం కోసం ఏ పని చేయకుండా ఇంట్లో సమాజంలో జరిగే అవమానాల్ని భరించే ఒక మధ్యతరగతి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే తండ్రి పాత్రలో ఎంటర్టైనింగ్గా చాలా బాగా చేశారు. వన్ మ్యాన్ షో అని చెప్పొచ్చు భయ్య. Rao Ramesh and Ankit Koyya combination scenes కూడా చాలా బాగా వచ్చాయి. ఇంటి బాధ్యతలన్నీ తన నెత్తి మీద వేసుకొని నడిపించే ఒక ఎమోషనల్ టోన్లో ఇంద్రజ గారి క్యారెక్టర్ ఉంది, ఆమె కూడా చాలా బాగా చేశారు. కొన్ని నార్మల్ సీన్స్ను కూడా rao ramesh తన డైలాగ్స్తో, ఎక్స్ప్రెషన్స్తో ఆ సీన్స్ని వేరే లెవెల్కే తీసుకెళ్ళాడు భయ్య. సో అది rao ramesh గారి టాలెంట్.
ఇక పోతే మనకి మూవీ రిమైనింగ్ క్యాస్ట్ అండ్ టెక్నా టెక్నాలజీకి వస్తే మ్యూజిక్ డైరెక్టర్ కళ్యాణ్ నాయక్ ఓకే అనిపించాడు. సినిమాటోగ్రఫీ, ప్రొడక్షన్ వాల్యూస్ అయితే బాగున్నాయి. బట్ ఎడిటింగ్ ఇంకా కొన్ని సీన్స్ని బాగా ట్రిమ్ చేస్తుంటే బాగుండేదేమో అనిపించింది. ఎడిటింగ్ కొంచెం ప్రాబ్లం ఉంది మేము. ఇక మైనస్ పాయింట్స్కి వస్తే Lakshman Karya story writing and ఆ స్క్రిప్ట్, ఆ స్టోరీ ప్లాట్ అనేది బాగుంది, ఓకే. డైలాగ్స్ కూడా బాగున్నాయి, ఓకే. బట్ స్క్రీన్ ప్లే మాత్రం చాలా చోట్ల స్లోగా, సింపుల్గా అండ్ డ్రాగ్ చేసినట్టు ఉంటుంది భయ్యా. మనకు బోర్ అనిపిస్తుంది కొన్ని సీన్స్ అయితే. మెయిన్గా కొన్ని సీన్స్ అయితే మరీ సిల్లీగా, లాజిక్లెస్గా అనిపిస్తాయి. క్యారెక్టర్స్ బాగున్నాయి, కానీ ఆ క్యారెక్టర్స్ని ఇంకా కొంచెం డెప్త్ అండ్ ఎమోషనల్గా రాసుంటే ఇంకా బాగుండేదేమో అనిపిస్తుంది. అది కొంచెం తగ్గింది. క్యారెక్టర్స్లో, సీన్స్లో కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ అండ్ ఎమోషన్ డెప్త్ అయితే లేదనిపించింది. అవన్నీ కరెక్ట్గా పడి ఉంటే మాత్రం మూవీ సూపర్ హిట్ అయింది. మన rao ramesh గారి భాషలో చెప్పాలంటే అన్నీ సగం సగం పనులు అయిపోయినాయి. సగం సగం పనులు చేయొద్దురా అని అంటారు కదండి, సేమ్ అదే అయింది మూవీకి. సెకండ్ హాఫ్ మరీ కొంచెం బోర్ అనిపిస్తుంది రొటీన్ సీన్స్ వల్ల. మెయిన్గా ఆ సీన్స్ అనేవి అంత ఏమీ మనకు కొత్తగా అనిపించవు, కొన్ని రొటీన్ సీన్స్ అనిపిస్తాయి and of course repeated scenes కూడా. సరే, ఓవరాల్గా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఈ మూవీకి వెళ్తే మాత్రం ఓకే అనిపిస్తుంది. నాకైతే అంత ఎఫెక్టివ్ అనిపించలేదు, ఎందుకంటే రెగ్యులర్ కామెడీ లవర్స్కి అయితే ఈ మూవీ ఏం మనకు అంత అనిపించదు. మేబీ ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే నచ్చొచ్చేమో. Try it for this weekend. This is brief review about Maruti Nagar Subrahmanyam. Thank you. This is Pavan signing off. Bye.